మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు ఏపీ బీజేపీ అధికార ప్రతినిధి bhanu Prakash Reddy. ttd పనుల్లో కమిషన్లు తీసుకున్నారని ఆరోపించారు ఆయన. కరుణాకర్ రెడ్డి మొన్నటి వరకు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా పనిచేశారు. తిరుమలలో గాజు బాటిళ్లలో ఇస్తున్న నీళ్లలోనూ వాటాలు తీసుకున్నారని ఆరోపించారు. గత 5 ఏళ్లుగా టీటీడీలో జరిగిన అన్నింటిపైన న్యాయ విచారణ చేపట్టాలని bhanu Prakash Reddy డిమాండ్ చేశారు. ఏపీ ప్రజలు వైసీపీకి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చారని కమెంట్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక మొండి పట్టుదలతో ముందుకు తీసుకుని వచ్చింది. కానీ అది కేంద్ర ప్రభుత్వం మీద నెడుతున్నారు. భారతీయ జనతా పార్టీ అధికారం రాష్ట్రాల్లో కూడా మేము దాన్ని ఎక్కడ అమల్లోకి తీసుకురాలేదు. ఆయన ఆ మచ్చని మా మీద పూసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఇప్పటికే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రెండో సంతకం దాని మీద పెట్టి దాన్ని అమల్లో మేము తేమని చెప్పాం. ఎన్నికల్లో కూడా మేము చెప్పడం జరిగింది. ఈ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి తీసుకొని వచ్చినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్లో ఖచ్చితంగా దీన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఏదో ఓదార్పు యాత్రకు వస్తానంటున్నారు. మీరు తీర్థయాత్రకు పోతే మంచిదని మేము అనుకుంటున్నాం. అది జగన్మోహన్.